game changer టికెట్ల పెంపు వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. సీఎం రేవంత్ రెడ్డిపై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. ముఖ్యమంత్రి రెండు నాల్కల ధోరణి మరోసారి బయటపడిందంటూ ప్రతిపక్షాలు ఫైర్ అవుతున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలైతే దుమ్మెత్తిపోస్తున్నారు. ఇంతకీ వీరి ఆగ్రహానికి కారణాలేమిటి? game changer టికెట్ల పెంపుపై తెలంగాణ రాజకీయాల్లో ఎందుకంత చర్చ సాగుతోంది?
గ్లోబల్ స్టార్ ram charan హీరోగా దర్శకుడు శంకర్ తెరకెక్కించిన game changer movie టికెట్ల పెంపునకు తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాదు, మూవీ రిలీజ్ రోజు 1 గంట షో తప్ప ఉదయం 4 గంటల నుంచి బెనిఫిట్ షోలకు కూడా పర్మిషన్ ఇచ్చింది. ఈ మేరకు హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవిగుప్తా ఉత్తర్వులు జారీ చేయడంతో ఈ వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇటీవల అసెంబ్లీ సాక్షిగా సినిమాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ఏ మూవీకైనా టికెట్ ధరలు పెంచడం లేదని, బెనిఫిట్ షోలు కూడా ఉండబోవని తేల్చి చెప్పారు. అయితే ఆ మాట చెప్పిన కొద్ది రోజుల్లోనే game changer movie టికెట్ల పెంపునకు రేవంత్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇప్పుడు ఈ వ్యవహారంపై ప్రతిపక్ష నేతలు ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా గులాబీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు.
तो ये हकीकत है, ये सचमुच है, मगर अफसोस की बात है। मैं फिल्म इंडस्ट्री जो बड़ा लोग है, मैं उन लोगों से गुजारिश करता हूं, इनह्यूमन नहीं रहना। आप बिजनेस कर लो, आप पिक्चर निकालो, पैसे कमाओ, सरकार से इंसेंटिव्स ले लो, सब्सिडीज ले लो, स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो, मगर किसी का हत्या होने के बाद, किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं। मेरा जिम्मेदारी तेलंगाना आम जनता का जान बचाने का मेरा जिम्मेदारी है। उन लोगों के लिए कोई भी तकलीफ दिए उन लोगों को कांग्रेस सरकार ने, मेरे सरकार ने छोड़ने वाला नहीं है।
game changer సినిమాకు ఎందుకు అదనపు షోలు, టికెట్ల రేట్లను పెంచడం ఎందుకని సూటిగా సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్. game changer సినిమాకు టికెట్ల రేట్ల పెంపు, అదనపు షోలకు అనుమతినిస్తూ జారీ చేసిన జీవోతో రేవంత్ రెడ్డిది రెండు నాలుకల ధోరణి అని అర్థమైపోయిందని ధ్వజమెత్తారు. టికెట్ల పెంపుదల ఉండదు అని అసెంబ్లీ సాక్షిగా సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిజ్ఞ చేశారు. ఆయన ఇప్పుడు ఎక్కడ దాక్కున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ జీవోపై వివరణ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. గేమ్ చేంజర్కు ఎందుకు ప్రివిలేజ్ ఇస్తున్నారని ఆయన ప్రశ్నించారు.
దిల్ రాజు అని ఆయన ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో కలిసి వచ్చిన వ్యక్తి కాదు. ఆయన ఏ ఒక్కరోజు కూడా తెలంగాణ ప్రజలకు అండదండగా నిలబడ్డ వ్యక్తి కాదు. ఆయన కూడా నిజామాబాద్లో మాట్లాడుతూ తెలంగాణ కల్చర్ను అవమానించాడు. ఆయనకు ఆంధ్రాలో సినిమా విడుదల చేస్తే వైబ్ ఉంటుందట, తెలంగాణలో విడుదల చేస్తే వైబ్ ఉంటలేదట. అయితే తెలంగాణలో సినిమాలు మానుకోని ఆయన దిల్ రాజు, నువ్వు సినిమాలు మానుకొని కళ్ళు మాంసం దుకాణం పెట్టుకో, ఇక్కడ కూడా నీకు వైబ్ ఉంటుంది. నీకు కావాల్సింది వైబ్ కదా, ఇక్కడ సినిమాలకు వైబ్ ఉండదు అంటున్నావు కదా, సినిమా వ్యాపారం ఇక్కడ మానుకో. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని వాళ్ళ టికెట్ల రేట్లు పెంపుదల, నైజాంలో టికెట్ రేట్లు పెంచడానికి అనుకూలంగా ఆర్డర్ ఎందుకు తెచ్చుకున్నావు దిల్ రాజు గారు? ఇది.
పుష్ప 2 సినిమా బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందిన ఘటన తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి ఇకపై ఇక్కడ ఏ సినిమాలకు బెనిఫిట్ షోలతో పాటు టికెట్ రేట్స్ పెంచబోమని స్పష్టం చేశారు. కానీ తాజాగా దిల్ రాజు నిర్మించిన game changer సినిమా కోసం ఆ నిబంధనలు సడలించారు. ఈ సినిమాకు తొలి రోజు 2 అదనపు ఆటలకు ప్రత్యేకంగా అనుమతులిచ్చారు. అలాగే టికెట్ల రేట్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు.